5 సంవత్సరాలలో సిగ్నల్ ఫ్రీ నగరముగా హైదరాబాద్ని చేయలేమా? ప్రస్తుతం దేశంలోని కోట సిగ్నల్ ఫ్రీ నగరంగా ఉంది, ట్రాఫిక్ సిగ్నల్ లేని నగరంగా. అక్కడ అండర్ పాస్లు, ఫ్లైఓవర్లు, రౌండ్ అబౌట్లు నిర్మించి ట్రాఫిక్ లేని సిగ్నల్గా మన ఇండియాలోనే మొదటి నగరంగా కోట తయారైంది. అలాగే మన తెలుగు రాష్ట్రంలో ప్రతి నగరము ట్రాఫిక్ సిగ్నల్ లేని నగరముగా తయారు చేయవచ్చు. హైదరాబాద్ కూడాను ట్రాఫిక్ ఫ్రీ సిగ్నల్ లేని ట్రాఫిక్ లేని నగరంగా తయారు చేయవచ్చు. దానికి ప్రతి సంవత్సరము దాదాపుగా 40,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే 5 సంవత్సరాలు 2 లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినచ్చు హైదరాబాద్ కూడా ట్రాఫిక్ లేని నగరంగా ఫ్లైఓవర్లు, అండర్ పాస్లు, బైపాస్లు, రౌండ్ అబౌట్లు, యూటర్న్లు ఇవన్నీ ఏర్పాటు చేసుకుని సిగ్నల్ ఫ్రీ నగరంగా హైదరాబాద్ చేయొచ్చు. హైదరాబాద్లోని గంటకి 30 కిలోమీటర్లు దాటి ప్రయాణించట్లేదు వాహనాలు, ఏ వాహనమైనా సరే. కానీ దాన్ని మనం ఇంకా పెంచవచ్చు. దానికి కావాల్సిన మౌలిక సదుపాయాలు ప్రస్తుతం హైదరాబాద్లో మౌలిక సదుపాయాలు కల్పన చాలా అధ్వానంగా ఉంది. షాదీ ముబారక్కి సంవత్సరానికి 3,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే హైదరాబాద్ రోడ్ల అభివృద్ధికి 2,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. అందుకని ప్రత్యామ్నాయంగా ఏం చేయాలంటే IDF Indian development coin, ఒక క్రిప్టో కాయిన్, అంటే ఒక IDF coin ఏర్పాటు చేయాలి తిరుపతి బేస్డ్గా. తెలుగు రాష్ట్రాల్లోని ప్రతి నగరాన్ని ట్రాఫిక్ ఫ్రీ నగరంగా తయారు చేయడానికి ఈ కాయిన్ ఎంతో ఉపయోగపడుతుంది. తద్వారా సిగ్నల్ ఫ్రీ నగరంగా హైదరాబాద్ని, తెలుగు రాష్ట్రాల ప్రతి నగరాన్ని సిగ్నల్ లేని నగరంగా, ట్రాఫిక్ లేని నగరంగా భవిష్యత్తులో ఇంకో 20 సంవత్సరాలు దృష్టిలో పెట్టుకుని, 20-30 సంవత్సరాలు 2050, 2060 దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు నుంచి సిగ్నల్ ఫ్రీ నగరంగా, ట్రాఫిక్ లేని నగరాలుగా తెలుగు రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలంటే IDF Indian development force ఏర్పడక తప్పదు. IDF coin Tirupati బేస్డ్గా క్రిప్టో కాయిన్ లాంటిది ఏర్పాటు, డిజిటల్ కాయిన్ ఏర్పడక తప్పదు. ఈ ఏర్పాటు డిజిటల్ కాయిన్, క్రిప్టో కాయిన్ కానీ ఏర్పాటు చేసుకుంటే, అంటే శ్రమశక్తికి ప్రతిఫలంగా కాయిన్ ఇస్తారన్నమాట. అంటే మనం రోజుకి 500 రూపాయలు శ్రమ చేసామనుకో, 500 రూపాయలు తగ్గ కాయిన్ ఇస్తారు. ఆ కాయిన్ని మనం ఆయా షాపుల్లో పర్చేజ్ చేసుకోవచ్చు. అంటే డిమార్ట్ లాగా IDF మార్ట్లు ఉంటాయి, ఆ మార్ట్లోని పర్చేజ్ చేసుకోవచ్చు. అలాగే రియల్ ఎస్టేట్లో కూడా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా క్రిప్టో కాయిన్ లాగా digital coin, IDF digital coin మన తెలుగు రాష్ట్రాలు ఏర్పాటు చేసుకోవచ్చు. ప్రస్తుతం ప్రపంచంలోని చాలా దేశాలు 2 కరెన్సీలు వాడుతున్నాయి.
క్యూబాలో అయితే రెండు కరెన్సీలు ఉన్నాయి. సొంత కరెన్సీ ఉంది, బయట నుంచి వచ్చే బయట వ్యక్తులకి ఇంకో కరెన్సీ డాలర్ కూడా ఉపయోగపడుతుంది. అలాగే మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇండియన్ రూపాయి ఉండాలి, ప్లస్ మన సొంతంగా కరెన్సీని ఏర్పాటు చేసుకోవాలి. అదే IDF coin, లేదంటే తిరుపతి బాలాజీ కాయిన్. దీని పేరు మీద డిజిటల్ కాయిన్ ఏర్పాటు చేసుకుని మనం ఎంత శ్రమ పడుతున్నామో దాని ప్రతిఫలంగా కాయిన్స్ వస్తాయి. ఆ కాయిన్స్ని మనం క్రిప్టో కాయిన్ అకౌంట్లోని బ్లాక్ చైన్ టెక్నాలజీ అకౌంట్లో జమ చేసుకుంటూ వాటిని మనం ఖర్చు పెట్టుకుంటాం అన్నమాట. అంటే డిజిటల్ రూపాయలని అవి డిపార్ట్మెంట్ స్టోర్స్ ఉంటాయి, టూరిజం ప్యాకేజీలు ఉంటాయి, వాటిలో ఇట్లో ఖర్చు పెట్టుకుని రియల్ ఎస్టేట్లో కూడా ఖర్చు పెట్టుకోవచ్చు. అసెట్స్ కింద తయారు చేసుకోవాలన్నమాట. దీన్ని తయారు చేయాలంటే దాదాపు మన తెలుగు రాష్ట్రాల్లో 50 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు కావాలి. అదేవిధంగా అన్నది మన కొన్ని కొన్ని స్కీముల ద్వారా మనం ప్రపంచానికి ఎవరైనా 1 కోటి రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే వాళ్ళకి లైఫ్ లాంగ్ 5 స్టార్ అకామిడేషన్ ఇస్తామని, మంతిన ఆశ్రమం లాగా రోజుకి 40 రకాల ట్రీట్మెంట్లతోటి ఆరోగ్యాలయం, ప్రకృతి ఆలయం నిర్మించిస్తామని మనం ప్రకటించుకోవాలన్నమాట. ఈ విధంగా ట్రాఫిక్ ఫ్రీ నగరంగా హైదరాబాద్ తయారు చేయొచ్చు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.